హాయ్ అండి, welcome back to our channel, one more video. ఇది వచ్చేసి మా బాబు బర్త్డే వీడియో అనమాట. బర్త్డే అయితే కొన్ని రోజులు అయ్యింది, బట్ నాకు వీడియో ఎడిటింగ్కి కొంచెం టైం పడుతుంది. సో ఎక్కువ ఫోన్ కూడా చూడకూడదు కదా ప్రెగ్నెంట్ టైంలో, అందుకని చెప్పి కొంచెం కొంచెం డిలే చేస్తూ వన్ బై వన్ పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మా వాడిని అయితే మేము లులు మాల్కి తీసుకెళ్ళాము. సో ఫస్ట్ టైం తీసుకెళ్ళాము అనమాట. వాడైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. ఎంజాయ్ చేయడం కాదండి, అసలు పిల్లలు ఒకసారి వాటికి కనెక్ట్ అయ్యి వాటికి అట్రాక్ట్ అయిపోతే మళ్ళీ అసలు తిరిగి ఇంటికి రావడానికి కూడా ఇష్టపడరు అనమాట. అదొకటి కొంచెం చూసుకోవాలి. మా వాడైతే ఫస్ట్ టైం వెళ్ళాం కానీ ఏదో ఒకటి నచ్చ చెప్పి తీసుకొచ్చాము. యాక్చువల్లీ ఇదేంటంటే కార్డు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎలా అంటే ఒక 1200 అలా పేమెంట్ ఉంటుంది చిల్డ్రన్స్కి. 5 ఇయర్స్ ఆ చిల్డ్రన్స్కి ఒక 1200 పే చేస్తే మనకి ఒక్కొక్క మనం ఏ గేమ్ అయితే ఆడతారో దానికి ఇంత పేమెంట్ అని ఉంటుంది. అక్కడ మనం కార్డ్ స్వైప్ చేసుకోవడమే. దాన్ని బట్టి మన టోటల్ అమౌంట్ ఎంతవరకు వస్తే అంతవరకు గేమ్స్ అయితే ఆడించవచ్చు అనమాట. మేము ఏం చేసామంటే బర్త్డేకి ఇలాగే కొన్ని గేమ్స్ అయితే ఆడిపించాము. అయిపోయింది కార్డ్ అని చెప్పేసి తీసుకొచ్చి మళ్ళీ మేము నెక్స్ట్ టైం తీసుకెళ్దామని చెప్పేసి మళ్ళీ మా మ్యారేజ్ డే అప్పుడు తీసుకెళ్ళాం అనమాట. బట్ రావడానికి అయితే అస్సలు ఇష్టపడలేదు. ఇంకా ఉంటాను, ఇంకా ఆడుకుంటానని అన్నాడు అనమాట. కానీ ఏదో ఒకటి నచ్చ చెప్పి తీసుకొచ్చాము. అదొకటి చాలా ప్రాబ్లం అండి పిల్లలతోటి. బట్ వాళ్ళు ఇలా ఎంజాయ్ చేస్తుంటే మనకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా. సో లాస్ట్ ఇయర్ బర్త్డేకి ఏంటంటే మా బాబుకి ఫీవర్ అనమాట. సో ఫైనల్గా కేక్ కూడా తెచ్చింది కూడా కేక్ ఫ్రిడ్జ్లో ఉండిపోయింది, కటింగ్ కూడా చేయలేకపోయాడు అనమాట. ఫుల్ టైర్డ్ అయిపోయి అండ్ ఇలా అయిపోయి నీరసంగా ఉండిపోయి అప్పుడు అసలు కేక్ కూడా కట్ చేయలేదు. సో అందుకని చెప్పేసి ఈసారి అంతా యాక్టివ్గా మంచిగా ఉన్నాడు కాబట్టి హెల్తీగా ఇలా గేమ్స్ అయితే ఆడిపిద్దాము, తీసుకెళ్ళి ఎంజాయ్ చేపిద్దామని అనుకుని ఇలా తీసుకొచ్చాము. ఇక్కడైతే నేను, మా బాబు, మా వారైతే ఫొటోస్ దిగి కొన్ని ఫోజెస్ అయితే ఫొటోస్ దిగాము. సో ఇది వచ్చేసి ట్రైన్ అనమాట. అలా పిల్లలకి చాలా అంటే చాలా ఉన్నాయి గేమ్స్ ఇక్కడ. మీరు తప్పకుండా మీ పిల్లలతో ఎప్పుడైనా విజిట్ చేయండి, వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. స్పెషల్ డేస్ అప్పుడు వాళ్ళని తీసుకెళ్తే ఇంకా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు కదా. సో మా బాబు బర్త్డే అని చెప్పేసి తీసుకెళ్ళాము, వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. ఈచ్ కార్కి 60 రూపీస్, 70 రూపీస్ అట్లా ఉంటూ ఉంటుంది కిడ్స్కి అయితే. పెద్దవాళ్ళకైతే కొంచెం ఎక్కువ పేమెంట్ ఉంటుంది. కార్డు ఎవరైనా స్వైప్ చేసుకోవచ్చు, ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. బట్ కిడ్స్కి అయితే ఎక్కువ గేమ్స్ వస్తాయి, పెద్దవాళ్ళకైతే కొన్ని గేమ్స్లోనే ఓవర్ అయిపోతుంది కార్డు. సో గేమ్స్ అన్నీ మనం ఏం డ్రైవ్ చేయకపోయినా జస్ట్ ఎలా కార్ అనేది మూమెంట్ జరుగుతూ ఉంటుంది అనమాట, అంతే. ఫైనల్గా అయితే Mall నుంచి వచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత కేక్ కటింగ్ చేయించాము. ఇంకా నైట్ లేట్ అయిందని చెప్పి సింపుల్గా డెకరేట్ చేసి కేక్ అయితే కటింగ్ చేయించేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.